నమస్తే, welcome to Uday news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఉదయ్ న్యూస్ ఛానల్ కథనానికి స్పందించిన అధికారులు ఆట్లపల్లి రిజర్వాయర్ ద్వారా త్రాగునీరు సరఫరా. ఉదయ్ న్యూస్ కు కృతజ్ఞతలు తెలిపిన స్థానికులు. మార్కాపురం పట్టణంలో అక్రమ కట్టడాలను కూల్చివేసిన మున్సిపల్ అధికారులు. ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకుంటే చర్యలు చేపడతామని హెచ్చరించిన మున్సిపల్ కమిషనర్. ఎర్రగొండపాలెం పట్టణంలో ఆకతాయి వాహనదారులకు డిఎస్పీ బాలసుందర్రావు క్లాస్. సరైన పత్రాలు లేకుండా చర్యలు తీసుకుంటామని హెచ్చరిక. ముండ్లమూరు మండలంలో వైసీపీకి షాక్. టీడీపీలో చేరిన ఎంపీటీసీలు, సర్పంచ్లతో పాటు పలువురు వైసీపీ కార్యకర్తలు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ ధరించడంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా లాయర్ షేక్ ఫాజిల్ మాట్లాడుతూ తహసీల్దార్ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ను ధరించి ప్రయాణం చేయాలి. ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ కానీ ధరించకపోతే కింద పడినప్పుడు తలకు గాయాలై మరణిస్తారని, అదే హెల్మెట్ ధరించి ప్రయాణం చేస్తే ద్విచక్ర వాహనం నుండి కింద పడినా తలకు ఎలాంటి గాయం కలగదని, ప్రాణాలు కాపాడుకోవచ్చని, ఖచ్చితంగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని మండల సేవాధికార సంస్థ గిద్దలూరు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లాయర్లు, డిప్యూటీ తహసీల్దార్ సుబ్బారావు, వీఆర్ఓలు, వీఆర్ఏలు మొదలైన వారు పాల్గొన్నారు.
ఇవాళ మేము కోర్టు తరపున, లీగల్ ఎయిడ్ తరపున అవేర్నెస్ క్యాంప్, అంటే హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలి అని చెప్పి అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేశాం. దాంట్లో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ ప్రతి చోట యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. దాంట్లో ఎక్కువ శాతం తలకు గాయపడి చనిపోయిన వాళ్ళే ఎక్కువ మంది. కాబట్టి మా లీగల్ ఎయిడ్ తరపున మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించండి. తర్వాత మీ ప్రాణాలను మీరు కాపాడుకొని సురక్షితంగా ఇళ్ళకు చేరండి అన్నది నా యొక్క విజ్ఞప్తి.
ప్రభుత్వ స్థలాల్లో అక్రమ కట్టడాలు నిర్మిస్తే ఉపేక్షించేది లేదని, ఎవరైనా ప్రభుత్వ స్థలాలను అక్రమంగా ఆక్రమించుకుంటే చర్యలు చేపడతామని మున్సిపల్ కమిషనర్ కిరణ్ హెచ్చరించారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న అన్నా క్యాంటీన్ ఎదురుగా గత వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో మున్సిపాలిటీ స్థలంలో వైసీపీ కార్యకర్త దేవేండ్ల సుబ్బారావు ఆక్రమించి రేకుల షెడ్ నిర్మించారు. ఈ నేపథ్యంలో మున్సిపల్ స్థలాల్లో అక్రమ కట్టడాలను తొలగించాలని సుబ్బారావుకు మున్సిపల్ కమిషనర్ కిరణ్ పలుమార్లు నోటీసులు పంపారు. ఎన్నిసార్లు పంపినా నోటీసులు తీసుకోకపోవడంతో శనివారం మున్సిపల్ కమిషనర్ కిరణ్ ఆధ్వర్యంలో అక్రమ కట్టడాలను జేసీబీతో తొలగించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ కిరణ్ మాట్లాడుతూ అన్నా క్యాంటీన్ సమీపంలో మున్సిపల్ స్థలంలో సుబ్బారావు అనే వ్యక్తి అక్రమ కట్టడాలు కట్టారని, అతనికి పలుమార్లు అక్రమ కట్టడాలు తొలగించాలని నోటీసులు ఇచ్చినప్పటికీ స్పందించలేదని, దీంతో జేసీబీతో అక్రమ కట్టడాలను తొలగించడం జరిగిందని, పట్టణంలో ఎక్కడైనా మున్సిపల్ స్థలాల్లో అక్రమ కట్టడాలు కడితే వాటిని వెంటనే తొలగించడం జరుగుతుందని, మున్సిపల్ స్థలాల్లో అక్రమ కట్టడాలు కట్టకూడదని స్థానిక ప్రజలను హెచ్చరించారు. అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా గల ఎన్ఎస్ నగర్లో అక్రమంగా షాపులు పెట్టుకున్న వారిపై కూడా త్వరలోనే చర్యలు తీసుకుంటామని, అలా అక్రమంగా రహదారిని ఆక్రమించుకుని పెట్టుకున్న షాపులను త్వరగా తొలగించాలని సూచించారు. ఈ అక్రమ కట్టడాల తొలగింపులో సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, పోలీసులు పాల్గొన్నారు.
మనకు ఈరోజు ఇక్కడ ఒక అప్రూవ్డ్ లేఅవుట్ ఉంది, LP number 152/88. దీనికి సంబంధించి అప్రూవ్డ్ లేఅవుట్లో 10% ఓపెన్ స్పేస్ కేటాయించారు. అందులో ఎక్స్టెంట్ 124 చదరపు గజములు మనకి ఆక్రమితానికి గురైంది, ఆక్రమణకు గురైంది. దానికి సంబంధించి ఈరోజు మనం నోటీసులు ఇచ్చాం వాళ్ళకు, వాళ్ళు ఎలాంటి రిప్లై ఇవ్వలేదు. అందువల్ల మనం ఆ నోటీసుల ప్రకారం మనకి వాటిని ఆ నిర్మాణాన్ని, అక్రమ నిర్మాణాన్ని కూల్చివేసాము. ఇక మీదట కూడా మార్కాపురం పట్టణంలో ఇలాంటి ఆక్రమణలు ఏమన్నా కూడా వాటిని చట్టపరమైన చర్యలు తీసుకొని వాటిని రిమూవ్ చేస్తామని తెలియజేస్తున్నాము. ఇక మీదట ఎవరు కూడా ఇలాంటి ఆక్రమణలు చేయకుండా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం.
ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలంలోని కృష్ణంశెట్టిపల్లి గ్రామంలోని మొహరం పండుగ సందర్భంగా 9వ రోజు జాతర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ గ్రామంలో జాతర నిర్వహిస్తున్న సమయంలో మా ఉదయ్ న్యూస్ రిపోర్టర్ పీర్ల చావడిలోకి వెళ్లి చూడగా ఒక స్వామివారికి గంధం కుంకుమ బొట్టు కలిగిన ఒక స్వామివారు ఉండడం గమనించారు. గ్రామస్తులతో ఎక్కడ లేనిది ఈ పీరుకు కుంకుమ బొట్టు ఏంటి అని అక్కడున్న వ్యక్తులను అడగ్గా ఒక చిన్నపాటి చరిత్రను కనుక్కోవడం జరిగింది. కృష్ణశెట్టిపల్లి గ్రామంలో ఆ స్వామివారిని పెద్ద పీరయ్య అని పిలుస్తారు. ఆ స్వామి యంత్రం త్రిపురాంతకంలో ఉన్న బాల త్రిపుర సుందరి అమ్మవారిదని, ఆ అమ్మవారికి కుంకుమ ఎంత ముఖ్యమో ఇక్కడ కూడా ఈ పెద్ద పీరయ్యకు అంత ముఖ్యం. పూర్వం రోజుల్లో ఇలాంటిదే పెద్ద పీరయ్య ఉండేది. ఆ పీరును క్షుద్ర పూజలు చేసేవారు ఎలా దొంగలించారో అనే విషయం తెలుసుకుందాం. స్మాల్ స్టోరీగా మీ ముందుకు ఈరోజు మన ఉదయ్ న్యూస్ ఛానల్లో ప్రసారం చేస్తున్నాం.
గ్రామస్తులు చెప్పిన ప్రకారం గ్రామంలో పూర్వం రన్ హుస్సేన్ అనే సైనికుడు భారత సైన్యంలో దేశం కోసం యుద్ధంలో తన ప్రాణాలు శత్రువుల చేతిలో వదిలాడు. ఆ సైనికుడి పేరున తన తల్లి చేతికి ఒక 2 వెండి కడియాలు కుటుంబ సభ్యుడైన పీర్ సాహెబ్ అనే వ్యక్తికి ఇచ్చి తన కొడుకు పేరు మీద ఒక పీరును చేపించారు. పీరు తయారు చేసి పీర్ల చావడిలో పీఠంపై కూర్చోబెట్టేవారు. భానుమూర్తి అనే బ్రాహ్మణుడు త్రిపురాంతకంలో స్వయంగా వెలిసిన బాలత్రిపుర సుందరిని వశం చేసుకున్న బ్రాహ్మణుడు కాబట్టి తన దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. ఈ స్వామికి ఉగ్రం పోయాలని పీర్ సాహెబ్ భానుమూర్తిని కోరారు. సరే అంటూ బాలత్రిపుర సుందరి అమ్మవారి యంత్రం రాసి ఆ పీరుకు ఉగ్రంగా పోశారు. స్వామివారికి మొదటిసారిగా ఉగ్రం పోసి ఒక వ్యక్తి శరీరంలోకి ఆవహించినప్పుడు తాటి మర్రి చెట్టు రెండూ కలిగిన చెట్టుపై కూర్చున్నాడు. ఇంత శక్తి వద్దు అన్న భానుమూర్తి అనుకుని బాలత్రిపుర సుందరి అమ్మవారి సూచన మేరకు భూదేవికి స్వామివారికి బంధం ఏర్పరిచారు. అలాగే గ్రామంలో పీర్ల చావడి దగ్గరలో దర్గాను ఏర్పాటు చేసి ఆ దర్గాలో మరణించిన బాల బ్రాహ్మణుని పుర్రెతో ఒక యంత్రాన్ని ఏర్పాటు చేసి భూమిలో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి స్వామివారికి గంధం కుంకుమ బొట్టును పెట్టడం ఆనవాయితీగా జరుగుతోంది. అప్పటి నుండి గ్రామంలో మొహరం పండుగ వైభవంగా జరగడం మొదలైంది. ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఈ స్వామి దగ్గరికి తరలి రావడం మొదలైంది. ఎక్కువగా కర్నూలు, కడప, ప్రకాశం, నెల్లూరు జిల్లాల నుండి అధిక సంఖ్యలో భక్తులు స్వామి దగ్గరికి వచ్చి తమ మొక్కులు తీర్చుకునేవారు. అవి నెరవేరిన వెంటనే స్వామివారికి వెండి రూపంలో కానుకలు అలంకరించేవారు. గ్రామం చుట్టుపక్కల ప్రాంతాల్లో గుప్త నిధులను కాపాడేవారు. ఆ గుప్త నిధుల కోసం క్షుద్ర పూజలు నిర్వహించే మంత్రాగాలు క్షుద్ర పూజలు చేసే సమయంలో స్వామివారు ఆ క్షుద్ర పూజలు జరగకుండా అడ్డుకునేవారు. వారికి ఇబ్బందులు పెట్టేవారు. గుప్త నిధుల కోసం పూజలు చేసేవారు. గ్రామం చుట్టుపక్కల్లో ఈ స్వామి ఉంటే మన పనులు జరగవని తెలుసుకుని ఆ స్వామివారు ఉండకూడదనే ఉద్దేశంతో మహాశక్తివంతమైన క్షుద్ర పూజలు చేసి స్వామివారికి కట్టుకట్టి తీసుకుని పోవాలని అనుకున్నారు. అనుకున్న ప్రకారం ఈ స్వామిని మొహరం పండుగ చిన్న సర్గేష్ రోజున పీర్ల చావడిలోకి వచ్చి పీఠంపై కూర్చున్న స్వామివారిని అదే రోజు అర్ధరాత్రి గుప్త నిధుల కోసం క్షుద్ర పూజలు చేసేవారు స్వామివారిని కట్టుగట్టి దొంగిలించడం జరిగింది. గ్రామస్తులంతా స్వామివారి కోసం ఎక్కడెక్కడో వెతకడం మొదలుపెట్టారు. మిగతా స్వాముల దగ్గరకు వెళ్లి అడిగినా కానీ మా వల్ల కాదు అని చెప్పడంతో స్వామివారిని దొంగిలించిన 3 సంవత్సరాల తర్వాత పెద్ద పీరు పీరయ్య స్వామివారి దగ్గర ఉన్న వెండితో ఇప్పుడున్న స్వామిని తయారు చేసి అదే గ్రామంలో ఆయన కూర్చున్న పీఠంపై మళ్లీ కూర్చోబెట్టారు. ఇప్పటికీ ఆ స్వామివారు అదే బాలత్రిపుర సుందరి అమ్మవారిది గంధం కుంకుమబొట్టు పెట్టడం ఆనవాయితీగా వస్తోందని అక్కడున్న ప్రజలు చెప్పడం జరిగింది. విద్యార్థులు విద్యార్థి దశ నుంచే నాయకత్వ లక్షణాలను అలవర్చుకోవాలని మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా పేర్కొన్నారు.
ప్రకాశం జిల్లా మార్కాపురంలోని రాక్వెల్ స్కూల్ నందు స్టూడెంట్ క్యాబినెట్ ప్రమాణ స్వీకార మహోత్సవం అట్టహాసంగా జరిగింది. క్యాబినెట్ ఎలక్షన్లలో భాగంగా head boy, head girl, deputy head boy మరియు గర్ల్ స్థానాలతో పాటు స్కూల్ కౌన్సిలింగ్ ఎన్నిక నిర్వహించగా ఇందులో 1వ తరగతి నుండి 9వ తరగతి వరకు విద్యార్థులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులతో ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యక్రమానికి మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా ముఖ్య అతిథిగా హాజరై రాక్వెల్ స్కూల్ విద్యార్థులను అభినందించారు. విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ విద్యార్థులు విద్యార్థి దశ నుంచి నాయకత్వ లక్షణాలను అలవర్చుకోవాలని, అదేవిధంగా క్రీడల్లో కూడా రాణించాలని వ్యాఖ్యానించారు. స్కూల్ డైరెక్టర్స్ వెన్న నాగార్జునరెడ్డి, శ్రీమతి సురా సింధుజా మరియు ప్రిన్సిపల్ నవీన్లు వివిధ రంగాల్లో రాణించిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. కార్యక్రమంలో రాక్వెల్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, స్కూల్ టీచర్స్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం చెర్లపల్లి సమీపంలోని పంట పొలాల్లో Markapuram division sub collector Rahul Meena పరిశీలించారు. ల్యాండ్ కన్వర్షన్ కోసం స్థానిక రైతులు ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోగా వారి పొలాలను సబ్ కలెక్టర్ రాహుల్ మీనా స్వయంగా వచ్చి పరిశీలించారు. అనంతరం స్థానిక అధికారులతో రాహుల్ మీనా సంబంధిత పొలాలను గురించి అడిగి తెలుసుకున్నారు. ల్యాండ్ కన్వర్షన్ అంశంపై రాచర్లలో పర్యటించినట్టుగా సబ్ కలెక్టర్ రాహుల్ మీనా ఈ సందర్భంగా వెల్లడించారు. కార్యక్రమంలో రాచర్ల మండలం ఇన్ఛార్జి తహసీల్దార్ భారతీ భాయ్, మండల surveyor Siller Khan, village surveyor Sheikh Khasim, B Yadavalli, village revenue అధికారి షేక్ షరీఫ్, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కురిచేడు అట్లపల్లి రిజర్వాయర్ చెరువు నీరు గత 3 రోజులుగా సరఫరా కాక ప్రజలు నీటికి కటకటలాడుతున్నారు. ఇది తెలుసుకున్న ఉదయ్ న్యూస్ ఛానల్ వారు కురిచేడులో నీటికి కటకటలాడుతున్న ప్రజలు అన్న కథనాన్ని ప్రచారం చేయగా స్పందించిన అధికారులు వెంటనే అట్లపల్లి రిజర్వాయర్ చెరువు ద్వారా కురిచేడు ప్రజలకు నీటిని సరఫరా చేయడానికి కావాల్సిన చర్యలు చేపట్టారు. ఈ చెరువు ద్వారా కురిచేడు, భోజనంపాడు, అలాగే నమశివాయపురం, పెదవరం, డేకనకొండ, వెంకయ్యపాలెం, వీరాయపాలెం, బీసీ కాలనీ, ఎన్ఎస్పీ కాలనీ తదితర గ్రామాలకు త్రాగునీరు సరఫరా చేస్తారు. అయితే నేటి నుండి అన్ని గ్రామాలకు వంతుల వారీగా నీటి సరఫరా చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఇది తెలుసుకున్న పలువురు స్థానికులు తమ సమస్య అధికారుల దృష్టికి తీసుకెళ్లి తమకు మంచినీరు సరఫరా జరగడానికి దోహదపడ్డ ఉదయ్ న్యూస్ స్టాఫ్కు కృతజ్ఞతలు తెలిపారు. కొమరోలు 4 రోడ్ల కూడల్లో అధికారులకు, పంచాయతీ పారిశుధ్య కార్మికులకు, సిఐటియు నాయకులకు మధ్య వాగ్వివాదం జరగడంతో కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు వచ్చి సర్ది చెప్పిన ఘటన ఈరోజు ఉదయం చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలులో పారిశుధ్య కార్మికులు 7 రోజులుగా విధులు బహిష్కరించి సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా అధికారులు ఈరోజు ఉదయం 6 గంటల సమయంలో జేసీబీ ట్రాక్టర్ తెప్పించి 4 రోడ్ల కూడళ్ల వద్ద ఉన్న భారీ చెత్త ఎత్తే ప్రయత్నం ప్రారంభించారు. విషయం తెలుసుకున్న సిఐటియు నాయకులు అంజమ్మ, రామయ్య, అలాగే పారిశుధ్య కార్మికులు, స్వచ్ఛ భారత్ కార్మికులు జేసీబీకి అడ్డు తగిలారు. చెత్తను తీయించకుండా వచ్చిన మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు, మండల విస్తరణ అధికారి ఆదం షఫీ కార్మికుల మధ్య తీవ్ర వాగ్వివాదం జరిగింది. అనంతరం పోలీసులు రంగప్రవేశం చేశారు. కొమరోలు ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు వచ్చి సిఐటియు నాయకురాలు అంజమ్మతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారిశుధ్య కార్మికులు మామూలు సమయాల్లో ఉద్యోగం చేస్తున్నదే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికేనని, ఇప్పుడు వారు సొంత ప్రయోజనాల కోసం సమ్మె చేస్తున్నారని, అది వారి హక్కు అని, సామాన్య ప్రజలను అనారోగ్యం పాలు చేయడం, వారి ఆరోగ్యాలను చెడగొట్టడం పారిశుధ్య కార్మికులకు భాగం కాదని, కాబట్టి చెత్తను ఎత్తివేసే ప్రక్రియకు వారు కూడా సహకరించాలని ఆయన కోరారు. వేతనాల సమస్య ఉంటే పంచాయతీ కార్యాలయం వద్ద లేదా ఇతర అధికార కార్యాలయాల వద్ద నిరసన తెలిపితే ఇబ్బంది ఏమీ లేదని, ప్రజల ఆరోగ్యం అందరి బాధ్యత అని నచ్చజెప్పారు. సబ్ ఇన్స్పెక్టర్ మాటలకు అంగీకారం తెలుపుతూ ప్రధాన రహదారిలోని భారీ చెత్తను తీసివేసేందుకు కార్మికులు అడ్డు తగలేదు. దీంతో జేసీబీ సాయంతో చెత్తను ట్రాక్టర్ల ద్వారా తరలించారు. మరోవైపు పారిశుధ్య కార్మికులు ఈరోజు పంచాయతీ కార్యాలయం వద్ద తిరిగి ధర్నాకు కూర్చున్నారు. పంచాయతీ కార్యదర్శి సురేష్ బాబు ఈరోజు రికార్డులని అధికారులకు సమర్పించారని, ఇప్పుడు తమకు సమాధానం చెప్పాల్సింది సర్పంచ్ అని, సర్పంచ్ వచ్చి సమాధానం చెప్పే వరకు సమ్మె కొనసాగిస్తామని అన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. బండి యజమానులు తమ వాహనాలకు సంబంధించిన పలు రకాల కాగితాలు ఖచ్చితంగా ఉండాలని, లేకపోతే చట్టపరమైన చర్యలు తప్పవని మార్కాపురం డీఎస్పీ బాలసుందర్రావు హెచ్చరించారు. ఎర్రగొండపాలెం పట్టణంలో వైఎస్ఆర్ సెంటర్ కూడళ్లలో అడ్డదిడ్డంగా వాహనాలు నిలిపి టీ దుకాణాల దగ్గర బాదాఖాని కొడుతున్న వాహనదారులకు క్లాస్ పీకారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ రోడ్ల మీద వాహనాలు నిలిపితే జరిమానా విధిస్తామని, రోడ్డుకు ఇరువైపులా మార్జిన్ అవతల నిలుపుకోవాలని సూచించారు. బండికి నెంబర్ ప్లేటు కనబడకుండా పార్టీ సింబళ్లు కానీ వాళ్ళ తాలూకా వీళ్ల తాలూకా అంటూ రాసి ఉండకూడదన్నారు. ఇంటి యజమానులు తమ వాహనాలను మైనర్ తీరని తమ పిల్లలకు ఇస్తే మీ మీద కేసులు నమోదు చేయాల్సి వస్తుందన్నారు. నూతన జాతీయ విద్యా విధానం 2020 నుండి ప్రారంభం కాగా సప్తా హై శిక్షణ కార్యక్రమాన్ని ప్రభుత్వం వారు 7 రోజుల పాటు నిర్వహించవలసిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగా ప్రత్యేక అధికారి Sarva Shiksha Abhiyan academic monitoring officer పాల్గొని ఎన్ రమేష్ 6వ రోజు eco class for mission life కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రకాశం జిల్లా దొనకొండలో జిల్లా పరిషత్ హైస్కూల్ నందు సప్తా హై శిక్షణ కార్యక్రమంలో భాగంగా నూతన జాతీయ విద్యా విధానం 2024 వసంతాలు పూర్తయిన సందర్భంగా 7 రోజుల పాటు పలు కార్యక్రమాల్లో నిర్వహించవలసిందిగా ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్వహించడమైంది. 6వ రోజు ఎకో క్లాస్ మిషన్ లైఫ్ కార్యక్రమాన్ని నిర్వహించి బాలికలచే మొక్కలు నాటిస్తూ పలు అంశాలను వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో MEO 1 ఎం సాంబశివరావు, ప్రధానోపాధ్యాయులు వివి రామాంజనేయులు, MEO 2 Aamir, Tarlapadu ప్రధానోపాధ్యాయులు సుధాకర్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన విద్యా విధానంతో పాటు మొక్కలు నాటిస్తూ ప్రభుత్వం వారు చేపట్టిన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు విద్యార్థిని విద్యార్థులకు మొక్కల యొక్క విశిష్టత, వాటి యొక్క విధి విధానాలను, తద్వారా ఉపయోగాలను వారికి వివరిస్తూ పలు అంశాలపై వారితో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి 1 ఎం సాంబశివరావు, MEO 2 Aamir, HM Sudhakar, Tarlapadu high school మరియు PD Narasimharao, PET Srinivasulu, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నూతన జాతీయ విద్యా విధానం 2020 ప్రారంభమై 4 వసంతాల పూర్తయిన సందర్భంలో శిక్షా సప్తాహ్ 7 రోజుల పాటు కార్యక్రమంలో భాగంగా ఈరోజు 6వ రోజు అయినటువంటి eco clubs for mission life కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దొనకొండలో ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రధానోపాధ్యాయులు గారు చొరవ తీసుకొని సుమారుగా 1000 మొక్కల్ని ఈ కార్యక్రమానికి డొనేట్ చేయడం జరిగింది. ఈరోజు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి పాఠశాలలోనూ ఎకో క్లబ్స్ను ఏర్పాటు చేయటము, అదేవిధంగా ప్లాంటేషన్ డ్రైవ్ను కూడా చేపట్టాలనేటువంటి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ప్లాంటేషన్ డ్రైవ్ని ఇక్కడ నిర్వహించాము. ప్లాంటేషన్ డ్రైవ్లతో పాటు నాతో పాటుగా MEO 1, MEO 2 Donakonda వారు, అలాగే పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ ప్రతి పాఠశాలలోనూ కనీసం 35 మొక్కల్ని నాటాల్సినటువంటి అవసరం ఉంది. 5 కోట్ల మొక్కలను నాటాలని 1 లక్ష ఎకో క్లబ్లను ఏర్పాటు చేయటం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశము. మొక్కలను నాటడమే కాకుండా మొక్కలను సంరక్షించేటువంటి బాధ్యతను ఒక టీమ్ ఆఫ్ స్టూడెంట్స్కి అడాప్ట్ చేసినట్లయితే వారు దాన్ని ఓన్ చేసుకొని మొక్కల పెంపకంలో ఎంతో శ్రద్ధ వహిస్తారు. అంతేకాకుండా ఎకో క్లబ్ ద్వారా క్లైమేట్ చేంజ్ని, పొల్యూషన్ని, న్యాచురల్ రిసోర్స్ని కన్వర్స్ చేయటం కూడా వారికి తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది. దాని ద్వారా భావి భారత పౌరులు భవిష్యత్తులో ఎలాంటి సహజ వనరుల కొరత లేకుండా ఆరోగ్యకరమైన జీవనాన్ని కొనసాగించడంలోనూ, అలాగే భూమి మీద 33% ఉండాల్సినటువంటి వృక్ష సంపద పెంపొందేటట్లుగా ఈ కార్యక్రమం దోహదకారిగా చేస్తుంది. కాబట్టి eco clubs for mission life యొక్క ఉద్దేశాన్ని విద్యార్థిని విద్యార్థులకు అందరికీ తెలియపరచడం జరిగింది. ఈ పాఠశాలలో నాటేటువంటి 100 మొక్కలు రాబోయే రోజుల్లో చక్కగా అభివృద్ధి చెంది ఇక్కడ సహజ వనరులని కాపాడతాయనే ఉద్దేశాన్ని వ్యక్తం చేస్తున్నాను.
ఉదయ్ న్యూస్ స్పందనలో భాగంగా దొనకొండలో పోస్ట్ ఆఫీస్ మరియు పోలీస్ స్టేషన్ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లే మార్గంలో గత 3 సంవత్సరాలుగా మురుగునీరు నిల్వ ఉండి రోడ్లపైకి వస్తున్న సమయంలో పలువురు ప్రజల అభ్యర్థనల మేరకు పంచాయతీ సర్పంచ్ కొంగలటి గ్రేస్ రత్నకుమారి దేవానంద్ మరియు పంచాయతీ కార్యదర్శి డేవిడ్ ఆధ్వర్యంలో కాలువ మురుగునీరును నిలవలేకుండా తొలగించారు. ప్రకాశం జిల్లా దొనకొండలో ప్రధాన రహదారి ప్రభుత్వ కార్యాలయాలకు పోలీస్ స్టేషన్, పోస్ట్ ఆఫీస్, వైద్య ఆసుపత్రి, అంగన్వాడీ స్కూల్ వెళ్లే ప్రధాన మార్గంలో గత 3 సంవత్సరాలుగా మురుగునీరు నిల్వ ఉండి పారిశుధ్య లోపం వల్ల దోమలు ప్రబలుతున్న తరుణంలో ప్రజల అభ్యర్థన మేరకు మరియు ఉదయ్ న్యూస్ స్పందనగా పంచాయతీ సర్పంచ్ మరియు పంచాయతీ అధికారులు కాలువలో ప్రవహిస్తున్న మురుగునీరు తొలగించి క్లీన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా పలువురు స్థానికులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా మురుగునీటి వల్ల ఇబ్బందులు పడుతున్నామని ఉదయ్ న్యూస్లో ప్రచురితమైన సందర్భంగా అధికారుల దృష్టికి వెళ్లి వారి యొక్క విన్నపాలను విన్నవించడమైందని వెంటనే స్పందించి ఆ మురుగునీరు ప్రవహించే కాలువను మురుగునీటిని తొలగించి మురుగునీరు లేకుండా చేయడమైంది. ఇందు నిమిత్తం ప్రజలు హర్షం వ్యక్తం పరుస్తూ అధికారులకు పంచాయతీ సర్పంచ్కి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో పంచాయతీ అధికారులు, సిబ్బంది, స్థానికులు దగ్గరుండి వర్క్ జరిపించడం జరిగింది.
గత 4-5 సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి సైడ్ కాలువ మురికి నీరు, దానివల్ల ఈ సైడ్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఈ వీధి ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు దోమల వల్ల. దీనికి ఎటువంటి పరిష్కారం లేదు గత 5 సంవత్సరాల నుండి. కానీ ఇప్పుడు మా వినపం కొరకు సర్పంచ్ అయినటువంటి గ్రేస్ కుమారి గారు మరియు పంచాయత్ సెక్రటరీ అయినటువంటి ఎస్ దేవానంద్ సార్ గారు వెంటనే స్పందించి బాగు చేయటం జరిగింది. అందుకు నిమిత్తం సర్పంచ్ గారికి మరియు డేవిడ్ సార్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
ఆషాఢ మాసంలో శాకాంబరి దేవి అలంకరణ చేసి పూజిస్తే కరువు కాటకాలు ఉండవని, ఆకలి బాధలు ఉండవని, సమస్త సమస్యలను ఆమె తీరుస్తుందని ప్రతీతి. ప్రకాశం జిల్లా కొమరోల్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శాలలో ఆలయ అధ్యక్షుడు తుమ్మలపెంట వెంకటరమణ ఆధ్వర్యంలో ఆషాఢమాసం శాకాంబరి దేవి అలంకరణను అమ్మవారికి ఘనంగా నిర్వహించారు. ఆర్యవైశ్య మహిళలు దాదాపు 100 కేజీల కూరగాయలతో 7 గంటల పాటు కష్టపడి అమ్మవారి ప్రతిరూపాలను అందంగా అలంకరించారు. అనంతరం మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఆమెను పూజించారు. అనంతరం అమ్మవారి వస్త్రాలను వేలంపాట వేశారు. ఈ సందర్భంగా శాకాంబరి దేవి అలంకరణకు ఉన్న చారిత్రక ప్రాధాన్యతను ఆలయ పూజారి భక్తులకు వివరించారు. పూర్వం దుర్గాసురుడని రాక్షసుడు బ్రహ్మదేవుడి దర్శనం కోసం కొన్ని వందల సంవత్సరాల పాటు కఠోర తపస్సు చేశారు.
బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అడగ్గా ప్రజలందరూ కూడా వేదాలను మర్చిపోవాలని, మంత్రాలను మర్చిపోవాలని, వేద మంత్రాలను మర్చిపోవాలని వరము కోరగా ఆయన వరాన్ని ఇచ్చాడు. అలా ఇవ్వడం వల్ల అన్ని చోట్ల ప్రజలు మంత్రాలు మర్చిపోవడం వల్ల పూజలు నిర్వహించేవారు కాదని, దేవుళ్లను పూజించకపోవడంతో ప్రపంచమంతా విపరీతమైన కరువు కాటకాలు వచ్చాయని, ప్రజల ఆకలితో అలమటించారని, పంటలు పండక రైతులు ఇబ్బందులు పడ్డారని, ఇది గమనించిన ఋషులు జగన్మాతను పూజించారని, ఆ సమయంలో ప్రపంచవ్యాప్తంగా కరువు కాటకాలు చూసి 9 రోజుల పాటు ఆగకుండా కన్నీరు కార్చిందని, ఆ కన్నీటితో చెరువులు, సముద్రాలు, నదులు నిండిపోయాయని, అమ్మవారి శరీర భాగాలుగా కూరగాయలు, పండ్లు, గడ్డి అన్నింటినీ ప్రజలకు పంచిందని, అప్పుడు కరువు కాటకాలు తగ్గి ప్రజలు సుఖంగా ఉన్నారని, అందుకోసమే శాకాంబరిదేవి అలంకరణ చేస్తారని వివరించారు. ప్రకాశం జిల్లా రాచర్లలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. రాచర్ల మండల కేంద్రంలో అనుమలవీడు పోవు రహదారికి ప్రక్కన చెత్తా చెదారం వేశారు. ఆ సమీపంలో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లను స్థానిక ప్రజలు గుర్తించారు. నిమ్మకాయలు, పసుపు, కుంకుమ చల్లడంతో పాటు ముగ్గులు వేసినట్లుగా స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. క్షుద్ర పూజలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. క్షుద్ర పూజలు జరిగినట్లుగా వార్తలు రాచర్లలో వ్యాప్తి చెందడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల స్థానిక మండల ప్రజాపరిషత్ కార్యాలయం నందు శనివారం మోరబోయిన మురళీకృష్ణ యాదవ్ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సుగుణమ్మతో పాటు జెడ్పీటీసీ అక్కిదాసరి ఏడుకొండలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో అన్ని ప్రభుత్వ శాఖల పనితీరుపై సమీక్ష జరపగా ముందుగా గొట్లగట్టు ఎంపీటీసీ ఉడుముల రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ శిలాఫలకాలని పగలగొట్టే హక్కు ఎవరు ఇచ్చారని ధ్వజమెత్తారు. దీనిపై త్వరలో చర్యలు తీసుకుంటామని ఎంపీడీఓ తెలిపారు. కార్యక్రమానికి ఈఓఆర్డీ జనార్దన్, 26 గ్రామ పంచాయతీల సర్పంచ్లు, ఎంపీటీసీలు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు హాజరయ్యారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని గార్లదిన్నె గుర్రాల మడుగు గ్రామంలోని 1:30 అంగన్వాడీ సెంటర్ తాళం వేసి ఉన్నది. గర్భిణీలకు పాలు, గుడ్లు, పౌష్టికాహారం అందించాల్సి ఉండగా పంపిణీ కార్యక్రమం సరిగ్గా జరగడం లేదని గర్భిణీ స్త్రీలు ఆరోపిస్తున్నారు. వీటితో పాటు మండలంలో పొలం అంగన్వాడీ సెంటర్లు ఎప్పుడు తీస్తారో ఎప్పుడు తీయరో కూడా తెలియక పిల్లల్ని కూడా వారి తల్లిదండ్రులు ఇళ్ల వద్దనే ఉంచుకుంటున్నారు. దీనిపై అధికారులు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా గ్రామస్తులు కోరుతున్నారు. ఈ విషయంపై సిడిపిఓ గారిని వివరణ కోరగా వీరిపై తగు చర్యలు తీసుకుని మెమో ఇస్తామని తెలిపారు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలంలో వైసీపీకి షాక్ తగిలింది. మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన ఎంపీటీసీ సభ్యులు, సర్పంచ్లతో పాటు పలువురు వైసీపీ కార్యకర్తలు ఆ పార్టీని వీడి అధికార టీడీపీలోకి చేరారు. అందరినీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులు నచ్చి పార్టీలోకి చేరామన్నారు.
25వ కార్గిల్ వారోత్సవం సందర్భంగా యుద్ధ వీరుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా ఘన నివాళులర్పించారు. అనంతరం కార్గిల్ యుద్ధంలో మరణించిన లాన్స్ నాయక్ కురాకు బాలయ్య వారి తల్లి కురాకు కాశమ్మ మరియు లాన్స్ నాయక్ శ్రీనివాసరావు వారి భార్య పి రాజేశ్వరి, అలాగే శతగాత్రుడు గన్నర్ కామనూరే వీరయ్య మరియు యుద్ధంలో పాల్గొన్న lieutenants colonel PH Kripavathi Naik, M Johnson, junior warrant officer DV రామయ్యలను collector సన్మానించారు. జిల్లాకు చెందిన మాజీ సైనికులకు, వితంతువులకు కార్గిల్ విజయ్ దివాస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సైనిక సంక్షేమాధికారి శ్రీమతి ఎం రజనీ కుమారి, సిబ్బంది పాల్గొన్నారు.
కార్గిల్ యుద్ధం జరిగి నేటికి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి ప్రకాశం జిల్లాలో ఈ యుద్ధంలో పాల్గొని ముగ్గురు మరణించటం, అమరవీరులు అవటం జరిగింది. అదేవిధంగా ముగ్గురు గాయపడినారు. మరి ఆ సందర్భంగా వారిని ఇక్కడికి పిలిపించి మరి గౌరవ కలెక్టర్ మేడం తోటి వారిని సన్మానించడం జరిగింది. మరి కార్గిల్ యుద్ధంలో 50 మందికి పైగా మన ప్రకాశం జిల్లా సైనికులు పాల్గొన్నారు. మరి అదేవిధంగా భారతదేశం మొత్తం మీద చూసుకుంటే కనుక 500 మంది పైగా బ్రేవ్ సోల్జర్స్ వీరమరణం పొందటం జరిగింది. 1300కి పైగా సోల్జర్స్ గాయపడ్డారు. మరి Kargil war is not mere a story of success, but it is a story of pain and proud.
ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.